ఇది Vijayalakshmi Rakhi manufacturing company, VL Rakhi అంటారు మాది Rakhi. Sircilla textile park road number 12లో ఉంది. ఇది మా దగ్గర ఈ రాఖీ వచ్చేసి 2 రూపాయలు వస్తుంది. ఇట్లా కాదు, మాకు కిలో లెక్క అన్నట్టు కూడా ఇస్తాం. ఇండియాలో ఒక్కడే మేమే ఇస్తాం. ఇది 1000 రూపాయల కిలో. గుత్తులు గుత్తులు ఏమైనా తీసుకొని కాంటలో పెట్టుకొని తీసుకుపోవచ్చు. ఇక్కడ ఉన్న రాఖీలు ఏమైనా కానీ రూపాయల కిలో. ఈ గుత్తులు అన్నీ 1000 రూపాయల కిలోనే ఇస్తాం.
ప్యాకింగ్ దేని దానికే ఉంటుంది, కింద కూడా ఉంది.
ఇవే కాకుండా ఇట్లా జరీ రాఖీలు ఇట్లా అన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇట్లా గుత్తులు కూడా ఇట్లా మంచి 72 రాఖీలు 120 రూపాయలకు వస్తుంది. ఇవే కాకుండా ఫ్యాన్సీ రాఖీ బిళ్ళలు ఇట్లా షీట్లు 60 రూపాయల నుంచి డయన్ నుంచి ఇట్లా ఉంటాయి. ఇవన్నీ నెంబర్ ఆఫ్ ఇట్లా గుత్తి ఇట్లా తక్కువ ఉంటుంది. 72 రాఖీలు 120 రూపాయలు. ఇగో విఎల్ రాఖీ మాది. ఇగో ఇట్లా ఉంటుంది రాఖీ కూడా. 200 రూపాయలకే బాక్సు. ఇది అమ్ముకున్నటోళ్ళ కోసం మాత్రమే రేట్లు ఇవి. రిటైల్ వాళ్ళకు కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. 6 రూపాయలు 7 రూపాయలు ఇట్లా పడతాయి ఒక్కొక్క రాఖీ. ఇలా స్పంజ్ రాఖీలు కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇగో ఇంత పెద్ద షీటు 120 రూపాయలు. ఇగో గడియారం 80 రూపాయలు, 12 పీసులు. ఇది 10 రూపాయలకు రాఖీ, ఇది 8 రూపాయలకు రాఖీ. ఇవే కాక దీనిలో నెంబర్ ఆఫ్ మోడళ్ళు ఉన్నాయి. ఇట్లా మోడల్స్ జరీలో నెంబర్ ఆఫ్ మోడళ్ళు ఉన్నాయి. ఇగో ఇట్లా డెకరేషన్. ఇగో 24 రాఖీలు 40 రూపాయలు. ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ రాఖీలు దొరుకుతాయి మన దగ్గర దీనిలో. ఇవే కాకుండా ఇట్లా కుంకుమ బాడలతోటి కూడా మన కుంకుమ బాడి పసుపు కుంకుమ తోటి దీనిలో రాఖీ ఉంటుంది. కేవలం 40 రూపీస్కే దొరుకుతుంది. దీనిలో ఈ ప్లేట్లలో కలుషం ఉన్నది, నెమిలి ఉన్నది, 60-70 రకాలు ఉన్నాయి దీనిలో. ఇట్లా కుంకుమ అక్షంతలు దీనిలో డబ్బీలో పోసుకోవాలి. ఇది రాఖీతో సహా ఉంటుంది. 15 రూపాయలు రాఖీ. రూపాయలు పడేటి కూడా దొరుకుతాయి ఇట్లా 20 రూపాయలకు ఒక రాఖీ, ఫ్యాన్సీ రాఖీ. ఇదే మార్కెట్లో వచ్చేసి 60-70 రూపాయలు అంటారు, 50కి ఇస్తారు. ఇవే కాకుండా ఇట్లా కలుషంతో కూడా ఉన్నాయి ఉంటాయి. ఇట్లా కలుషం రాఖీ.
అన్ని పెద్ద పెద్ద రాఖీలు కనపడుతుంది, మస్తు ఉంటాయి. పిల్లలకు, చిన్న పిల్లలకు స్పంజ్ రాఖీలు, దూది రాఖీలు తిరగా 3 రూపాయలు, 2 రూపాయలు ఇట్లా పడతాయండి. దీనిలో రాఖీలు ఉంటాయి. ఓ పిల్లోస్ రాఖీస్, స్టోన్ రాఖీస్ బాగుంటాయి. ఇగో శివలింగంది. ఇట్లా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఇగో పెద్ద పెద్ద రాఖీలు కూడా ఉంటాయి. కేవలం 15 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు ఇట్లా దొరుకుతాయి. చేయి మీద. మన దగ్గర వచ్చేసి 1 రూపాయి నుంచి రాఖీ ఉన్నది, 20 పైసల రాఖీ కూడా ఉన్నది. మన దగ్గర 240 రూపాయల దాకా రాఖీలు అయి ఉంటాయి. మన దగ్గర కనీసం 3000 పైన మోడళ్ళు ఉన్నాయి, 3000 పైన మోడళ్ళు ఉన్నాయి. లెక్క పెడితే చాలా వస్తాయి. తక్కువ రేట్లో మాత్రం వేలలు ఉన్నాయి, 50-60 వేలలు ఉన్నాయి. ఫ్యాన్సీ మోడళ్ళు అవి ఇవి అంటే ఒక 3000 పైన మోడళ్ళు ఉంటాయి. మనకు నాలుగైదు స్టేట్ల నుంచి వస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, బీహార్, నాలుగైదు స్టేట్ల నుంచి వస్తారు. మన దగ్గర రాఖీ, స్టోన్ రాఖీ దొరుకుతుంది, మీనాకారి, జరీ రాఖీ, బిగ్ పెండెంట్స్, పెద్ద పెద్ద స్పంజ్ రాఖీలు, జరీ రాఖీలు, పాత స్టైల్లో రాఖీలు కూడా దొరుకుతాయి. ఇవే కాకుండా ఎవరైనా నోట్ల రాఖీ కావాలంటే కూడా తయారు చేసి ఇస్తాం మేము. చాలా వెరైటీలు ఉంటాయి. రాఖీ కంపెనీ వచ్చేసి విజయలక్ష్మి రాఖీ, విఎల్ రాఖీ అంటారండి. ఇది సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్ రోడ్ నెంబర్ 12లో ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9848551041. ఆన్లైన్ డెలివరీ కూడా ఉందండి. మీరు ఇంటి దగ్గర నుంచి కూడా మినిమం 3000 నుంచి ఎంతైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్టీసీ కార్గో కానీ ట్రాన్స్పోర్ట్ కానీ వేస్తాం.
ఓకే.